ఆధ్యాత్మిక కేంద్రమైన ఆదోనిలో శ్రీ రణమండల ఆంజనేయ స్వామి ఆలయ మార్గంలో ఉన్న శ్రీ జలకంఠేశ్వర స్వామి ఆలయం అంటే Adoni పట్టణ ప్రజలకు తెలియకపోవచ్చు. కానీ ఈ ఆలయం విశిష్టత తెలిసే అందరూ ఆశ్చర్యపోతారు. ఈ ఆలయం సుమారు రెండు వందల ఏళ్ల సంవత్సరం ఆలయం, అతి పురాతనమైన శివాలయం. ఇది పాడుబడ్డ దేవాలయం. ఇటీవల విరాట్ హిందూ సంఘం చొరవతో ఆలయ పునర్నిర్మాణం జరిగింది. ఇక్కడ విశిష్టత ఏమిటంటే ఎన్నో పురాతనమైన విగ్రహాలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. వినాయకుడు, సర్పాలు, శివలింగాలు ధ్వంసమై ఉన్నాయి. ఇవి చూసి చలించిన విరాట్ హిందూ సంఘం భక్తుల ఆధ్వర్యంలో దేవాలయ నిర్మాణం చేపట్టారు. ముఖ్యంగా ఈ దేవాలయం విశిష్టత ఏమిటంటే ఇక్కడ లింగ రూపంలో శివుడు కొలువై ఉన్నాడు. కోరిన కోరికలు తీర్చే దేవాలయంగా ఉన్న శ్రీ జలకంఠేశ్వర స్వామి ఆలయం ఇప్పుడు ఆధునీకరించారు. ఈ దేవాలయ ఆవరణలోనే ఏకపత్రివతుడు, తండ్రి మాటని జవదాడని శ్రీరాముడు సీతారాముల విగ్రహ మూర్తులను ఏర్పాటు చేశారు. ఈ విగ్రహాలు అతి త్వరలోనే భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ముఖ్యంగా ఈ దేవాలయం వెనుక భాగంలోనే సీతారాముల విగ్రహాలు అతి సుందరమయంగా తీర్చిదిద్దారు. కళాకారులు సుమారు సంవత్సరం పాటు కష్టపడి ఈ సీతారాముల విగ్రహాలను ఏర్పాటు చేసినట్లు విరాట్ హిందూ సంఘం నాయకులు తెలిపారు.
అందరికి నమస్తే, welcome to public reporter. ఆధ్యాత్మిక కేంద్రమైన కర్నూలు జిల్లా ఆదోనిలో మరొక ఆధ్యాత్మికంగా మరో ప్రదేశం Adoni పట్టణ ప్రజలను ఆకర్షించే విధంగా తండ్రి మాటని జవదాడని దేవుడైన సీతారాముల విగ్రహమూర్తులు మన Adoni రణమండ రాంజల మీదుగా రణమండల కొండ వెళ్ళే రహదారిలో ఆ విగ్రహాలు సుందరమయంగా తీర్చిదిద్దారు. అతి త్వరలోనే సీతారాముల మా భారీ విగ్రహాలను త్వరలోనే మన Adoni ఆధ్యాత్మికంగా వెలుగులోకి రానుంది. ఈ దేవాలయం వచ్చి మన అతి పురాతనమైన దేవాలయం జలకంఠేశ్వర స్వామి దేవాలయం. ఇది అతి పురాతనమైన శివాలయం. ఇక్కడ దేవాలయం చాలా పాడుబడ్డ దేవాలయం. దీన్ని విరాట్ హిందూ సంఘం వారు దాతల సహకారంతో ఆలయ అభివృద్ధి చేపట్టారు. ఇది సంవత్సరం ముందు నుంచే ఆలయం అభివృద్ధి చెందుతుంది. ఇటీవల భారీ సీతారాముల విగ్రహాలను ఏర్పాటు చేశారు. అది త్వరలోనే విగ్రహమూర్తులు ప్రారంభమయ్యి అందరికీ దర్శనం కాబోతుంది. చాలామంది పట్టణ ప్రజలకు జలకంఠేశ్వర స్వామి దేవాలయం అంటే చాలామందికి తెలియదు అసలు. ఆధ్యాత్మిక కేంద్రమైన ఆదోనిలో రణమండల శ్రీకృష్ణ గోపాలకృష్ణ ఆలయం చాలా పురాతనమైన ఆలయాలు ఉన్నాయి. ఆ ఆలయాల్లో ఈ జలకంఠేశ్వర స్వామి ఆలయం ఒకటి ఉంది. అదేవిధంగా జలకంఠేశ్వర స్వామి ఆలయ సమీపంలోనే ఈ సీతారాముల విగ్రహాలను ఏర్పాటు చేశారు. అతి త్వరలోనే ప్రారంభం కాతున్నట్లు విరాట్ హిందూ సంఘం నాయకులు తెలిపారు. శ్రీ జలకంఠేశ్వర స్వామి దేవాలయం మనం చూస్తున్నాం. ఇక్కడ శివుడు లింగ రూపంలో కొలువై ఉన్నాడు. ఈ ఆలయము చాలా చరిత్ర గల ఆలయము, చాలా సంవత్సరాల నుంచి దేవాలయం అయితే తెలుస్తుంది. అదేవిధంగా మనం చూస్తే నిర్మాణం కూడా పాత దేవాలయం నిర్మాణం ఉంటుంది. ఇటీవల దీన్ని మరమ్మతు పనులు చేపట్టారు. ముఖ్యంగా చూస్తే మనము శివుడు కూడా అతి పురాతనమైన దేవాలయం. మీరు చూస్తే లింగ రూపంలో ఏదైతే జలకంఠేశ్వర స్వామి ఉందో మన లింగ రూపంలో కొలువైనారు. అతి పురాతనమైన శివలింగం ఇది. ఇక్కడ చాలామంది మన Adoni పట్టణ వాసులు భక్తులు చాలామంది వచ్చి దర్శించుకుంటారు. ఇది చాలా సంవత్సరాల నుంచి ఆలయాన్ని పట్టించుకునే వారిని Adoni లేడు. ఇటీవల విరాట్ హిందూ సంఘం వారు ఈ ఆలయాన్ని తీర్చిదిద్దాలన్న సంకల్పంతో వారు ఇటీవల రెండు సంవత్సరాల నుంచి మరమ్మతు పనులు చేపట్టారు. ముఖ్యంగా చూసుకుంటే శివు శివుడు అతి లింగ రూపంలో పురాతన శివలింగం అనమాట. అదేవిధంగా గుడి లోపల కూడా పైన మండపం లాంటి అన్ని పాతకాలపు రాతి దూలాలే ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే లోపల గర్భగుడిలో కూడా పక్కన కూడా పురాతనమైన విగ్రహాలు ఉన్నాయి. లోపల కూడా చూడవచ్చు. అదేవిధంగా స్వామి ఎదురుగా నంది విగ్రహం ఉంది. వెనుకల కూడా ఇటీవల చేపట్టినటువంటి సీతారాముల ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉన్నాయి. సీతారాముడు, లక్ష్మణ, ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే అటు పాసి అంటే ఈ దేవాలయం సమీపంలోనే భక్తులకు విచ్చేసిన భక్తులకు ఆహ్లాదకరంగా ఉండేందుకు, వారి కుటుంబంతో వచ్చిన వారికి పిల్లలు ఆడేందుకు ఇక్కడ కొన్ని ఆట వస్తువులు, పరికరాలు చూడొచ్చు. అదేవిధంగా ఉయ్యాలంటే అయితేనేమి, స్ప్రింగ్ గుర్రము, అదేవిధంగా ఈ చాలా ఆహ్లాదకరంగా ఉండేందుకు పిల్లలు ఇక్కడ వచ్చిన దేవుని దర్శించుకొని కుటుంబంతో ఆహ్లాదకరంగా ఇక్కడ స్వామి దర్శించిన అనంతరం పిల్లలతో కుటుంబంతో ఆయా కొద్దిసేపు ఆధ్యాత్మికంగా గడపడానికి ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా చూస్తే ఇక్కడ చాలా పురాతనమైన విగ్రహాలు కూడా ఉన్నాయి. అవి కొన్ని ధ్వంసమైనాయి, కొన్ని బాగానే ఉన్నాయి. చాలామందికి ఈ దేవాలయం గురించి తెలిసి ఉండొచ్చు, కానీ చాలామందికి ఇటీవల పాటుపడ్డ దేవాలయం కాబట్టి ఇటీవల మరి మరమ్మతులు జరిగాయి. అదేవిధంగా దేవాలయ సమీపంలోనే సీతారాముల భారీ విగ్రహమూర్తులను ఏర్పాటు చేశారు. త్వరలోనే ఈ దేవాలయం భక్తులతో కిటకిటలాడుతుందైతే విరాట్ హిందూ సంఘం సభ్యులు చెప్తున్నారు.
శ్రీ జలకంఠేశ్వర స్వామి ఆలయం ఆవరణలో సీతారాముల విగ్రహాలతో పాటు భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా విచ్చేసిన భక్తులకు ఆహ్లాదకరంగా ఉండే కుటుంబంతో భక్తిభావంతో ఉండేందుకు పిల్లలతో వచ్చిన వారికి దేవాలయ ఆవరణలోనే పిల్లలకు ఆట వస్తువులు, అదేవిధంగా పురాతనమైన విగ్రహాలను ఏర్పాటు చేశారు. అతి త్వరలోనే సీతారాముల విగ్రహాలు ప్రారంభిస్తున్నట్లు ఆధ్యాత్మికంగా భక్తులు చాలామంది వచ్చి ఇప్పటికే సీతారాములను దర్శించుకుంటున్నారని అన్నారు. ముఖ్యంగా ఆదోనిలో ఇటువంటి ఎత్తైన సీతారాముల విగ్రహాలను ఏర్పాటు చేయడం ఆదోనిలో ఇది మొదటిసారి. ఇప్పటికే ఆదోనిలో Adoni దైవమైన రణమండల ఆంజనేయ స్వామి ఎమ్మిగనూరు బైపాస్ రోడ్డులో నలభై ఒకటి అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా Adoni రణమండల కొండలో కూడా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నారు. అదేవిధంగా ఈ రెండు విగ్రహాల అనంతరం సీతారాముల విగ్రహాలు కూడా ఏర్పాటు చేయనున్నారు. సీతారాముల విగ్రహం రంగులు కూడా పూర్తయ్యాయి. అతి త్వరలోనే భక్తులకు అందుబాటులో రానున్నారు.